నమస్కారం. ఈరోజు మనం Meghalaya honeymoon murder case గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఒక ఊహించని మలుపు వచ్చింది.
అవును, సోనం రఘువంశీ అంటే భర్త రాజా మరణం తర్వాత అరెస్టైన ఆమె. ఆ కేసు ఇప్పుడు ఇంకాస్త
సంక్లిష్టంగా తయారైంది.
ముఖ్యంగా ఆ గర్భ నిర్ధారణ పరీక్ష విషయం కదా.
అవును, ఆ పరీక్ష ఫలితం నిర్ణయాత్మకం కానిది అని వచ్చింది. అంటే ఇన్కన్క్లూసివ్ అంటారు కదా ఇంగ్లీష్లో.
అది చాలా ప్రశ్నల్ని లేవనెత్తుతోందిప్పుడు.
సరే, ఈరోజు మన చర్చలో ఈ కేసులో జరిగిన ముఖ్యమైన విషయాలు, ఆ తర్వాత వార్తల్లో వస్తున్న కొన్ని ఇంగ్లీష్ పదాలు, వాటి అర్థాలు, వీటి గురించి మనకు తెలిసిన సమాచారం ప్రకారం చూద్దాం.
ముఖ్యంగా చెప్పాల్సిందేంటంటే ఇది కేవలం సమాచార అవగాహన కోసం మాత్రమే. ఎవరినీ నిందించాలని కాదు, తీర్పు చెప్పాలని అస్సలు కాదు.
కరెక్ట్. ముందుగా అసలేం జరిగిందో కొంచెం క్లుప్తంగా గుర్తు చేసుకుందామా?
తప్పకుండా. మే 11న రాజా సోనం పెళ్లి అయింది. తర్వాత హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లారు.
ఓకే.
అక్కడ మే 23న సోనం కనిపించకుండా పోయిందని, ఆ తర్వాత జూన్ 2న రాజా మృతదేహం ఒక లోయలో దొరికిందని వార్తలొచ్చాయి.
చాలా విషాదకరం. ఆ తర్వాత ఏం జరిగింది?
ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ ఘాజీపూర్లో సోనంను, ఆమెతో పాటు ఇంకో ముగ్గుర్ని.
అవును, ఆకాష్, విశాల్, రాజ్ అనే ముగ్గురు.
అవును, వాళ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళు అంటే నేరంలో సహకరించారని ఆరోపణలున్నాయి.
ఇక్కడే వార్తల్లో అలెజ్డ్ అకాంప్లిష్ అని వాడారు కదా, దాని గురించి కొంచెం చెప్తారా? అంటే సరిగ్గా ఆ పదానికి అర్థమేంటి?
మంచి పాయింట్ అడిగారు. అలెజ్డ్ అకాంప్లిస్ అంటే ఒక నేరం జరగడంలో వీళ్లు కూడా సహాయపడ్డారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి అనమాట.
ఓ, అంటే ఇంకా నేరం రుజువు కాలేదన్నమాట.
అంతే. అందుకే అలెజ్డ్ అంటే ఆరోపించబడిన అని అంటారు. నేరం రుజువయ్యేంత వరకు వాళ్ళు ఆరోపితులే.
అర్థమైంది. సరే, వాళ్ళని అరెస్ట్ చేశాక మేఘాలయ పోలీసులు సోనంను ట్రాన్సిట్ కస్టడీలోకి తీసుకున్నారని చదివాను.
అవును, 72 గంటల Transit Custody.
ఈ Transit Custody అంటే ఏంటి?
Transit Custody అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన చోటు నుండి కేసు విచారణ జరిగే చోటుకి, అంటే ఇక్కడ మేఘాలయకు తరలించేటప్పుడు ఆ మధ్యలో ఉండే తాత్కాలిక పోలీస్ అదుపు అన్నమాట.
ఓకే, అంటే ప్రయాణంలో ఉండే కస్టడీ.
సరిగ్గా చెప్పారు.
సరే, ఇప్పుడు మళ్ళీ ఆ గర్భనిర్ధారణ పరీక్ష దగ్గరికి వద్దాం. ఇన్కన్క్లూజివ్ అన్నారు కదా?
అవును.
డాక్టర్లు 7 రోజుల తర్వాత మళ్ళీ అల్ట్రాసౌండ్ చేయాలన్నారట.
అవును.
అసలు ఈ ఇన్కన్క్లూజివ్ అంటే ఏంటి? అంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇన్కన్క్లూజివ్ అంటే?
అంటే ఆ పరీక్షా ఫలితం పాజిటివా లేదా నెగిటివా అని స్పష్టంగా తేల్చలేకపోయారు అనర్థం.
ఓ, అలాగా.
అవును, అంటే గర్భం ఉందో లేదో ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. దీనికి టెక్నికల్ కారణాలుండొచ్చు, లేదా వేరే హెల్త్ కండిషన్స్ వల్ల కూడా అలా రావచ్చు.
ఓకే.
దీంతో పాటు సోనం మానసిక పరిస్థితి గురించి కూడా వార్తలొచ్చాయి. అంటే ఆమె చాలా భయంగా, కలత చెందినట్టు, బలహీనంగా ఉందని.
అవునవును. వైద్య వర్గాలు చెప్పిన దాని ప్రకారం ఆమె మెంటలీ డిస్టర్బ్డ్, అంటే మానసికంగా బాగా కలత చెందిన స్థితిలో ఉందని తెలిసింది.
మెంటలీ డిస్టర్బ్డ్, ఈ పదం కూడా విన్నాం.
అందుకే ఆమెకు శక్తి కోసం Energy Drinks Administered అని కూడా రాశారు. అంటే ఎనర్జీ డ్రింక్స్ ఇచ్చారని, కొంచెం నీరసంగా ఉండటం వల్ల కావచ్చు.
సరే, ఇన్ని విషయాలిలా ఉంటే ఈ కేసులో కథనాలు కూడా అటు ఇటుగా ఉన్నాయి గదా?
నిజమే. యూపీ పోలీస్ డీజీ అమితాబ్ యష్ గారేమో సోనంకు మత్తుమందు ఇచ్చి బలవంతంగా తీసుకెళ్లారు అంటున్నారు.
అవును.
కానీ మరోవైపు చూస్తే సోనంతో సంబంధముందని ఆరోపణలున్న రాజ్ కుష్వాహా అతను రాజా అంత్యక్రియల్లో కనిపించాడని కొన్ని వార్తలు.
ఓ.
మళ్ళీ సోనం తండ్రి ఏమో రాజ్ ప్రమేయమేమీ లేదు అని అంటున్నారు. ఇవన్నీ అంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి.
అవును, ఈ విరుద్ధమైన విషయాలు, దానికి తోడు ఈ ఇన్కన్క్లూజివ్ గర్భనిర్ధారణ రిపోర్ట్, ఇవన్నీ కేసుని ఇంకా సంక్లిష్టంగా మారుస్తున్నాయి.
ఖచ్చితంగా. దర్యాప్తు ఏ దిశగా వెళ్తుందో చూడాలి.
అసలు ఇలాంటి అంటే వైద్యపరమైన రిపోర్టులు అవి క్లియర్గా లేకపోవడం లేదా నిర్ణయాత్మకం కానివిగా రావడం, ఇవి పరిశోధన మీద ఎలా ప్రభావం చూపుతాయంటారు?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇది దర్యాప్తు అధికారులకు పెద్ద సవాల్లాంటిది.
అవునా?
అవును. అంటే ఫలితం ఎందుకు అలా వచ్చింది? టెక్నికల్ ప్రాబ్లమా, లేక ఆ వ్యక్తి ఆరోగ్య పరిస్థితి వలన, లేక మరేదైనా కారణమా అని లోతుగా వెళ్లాల్సొస్తోంది. ఒక్కోసారి కావాలనే ఇలాంటి అస్పష్టత సృష్టిస్తున్నారా అనే కోణం కూడా చూడాల్సి రావచ్చు.
నిజమే, ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం.
అవును.
సరే, మనం ఈరోజు చర్చించిందంతా ప్రస్తుతం అందుబాటులో ఉన్న వార్తలు, ఆ సమాచారం ఆధారంగానే అని మళ్లీ గుర్తు చేస్తున్నాం.
అవును. దీని ఉద్దేశ్యం కేవలం ఈ కేసులోని వివరాలు, ఈ కొత్త పరిణామాలు, వాటికి సంబంధించిన కొన్ని పదాల గురించి ఒక అవగాహన పెంచుకోవడమే.
అంతే.
ధన్యవాదాలు.